దీపావళి పండుగను పురస్కరించుకుని టపాసులు విక్రయించే దుకాణదారులు అగ్నిమాపక సేవల శాఖ నిబంధనలకు లోబడి విక్రయాలు చేసుకోవాలని, అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటున్న అగ్నిమాపక సేవల శాఖ వరంగల్ అధికారి ఎస్ శ్రీధర్ రెడ్డితో స్టార్ నైన్ న్యూస్ వరంగల్ ప్రతినిధి Jakkula Vijay Kumar face to face.
Okay sir, okay sir. Photo photo పంపిన సార్ గ్రూప్లో. Okay okay sir.
భారతీయ ప్రజలు జరుపుకునే పండుగల్లో దీపావళి పండుగ అతిపెద్ద పండుగ. దీపావళి అంటేనే టపాసులు. టపాసులు పేల్చి తమ ఆనందాన్ని పంచుకునే పండుగ దీపావళి. అయితే ఈ దీపావళిలో టపాసులు పేల్చేటప్పుడు తీసుకునేల్సిన జాగ్రత్తలు, అలాగే ఆ టపాసుల షాపుల విక్రయాల్లో అమ్మాయి కాడ తీసుకునే జాగ్రత్తలు తదితర అంశాల మీద మాట్లాడడానికి జిల్లా ఫైర్ ఆఫీసర్ శ్రీధర్ రెడ్డి గారు మన మధ్య ఉన్నారు. చెప్పండి సార్, మన వరంగల్ జిల్లాలో ఎన్ని షాపులు లైసెన్సులు ఉన్నాయి, వాటిని ఎట్లా?
ప్రస్తుతము కొత్త వరంగల్ జిల్లాలో, అంటే ముందు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉండేది, ఇప్పుడు ఒక కొత్త వరంగల్ జిల్లా మాత్రమే మేము చూస్తున్నాము. కొత్త వరంగల్ జిల్లా మా వరంగల్ పరిధిలోకి వస్తుంది. దీంట్లో మనకు మొత్తం తొంభై రెండు అప్లికేషన్స్ వచ్చినాయి ఈ రోజు వరకు మనకు ఆన్లైన్లో. దాదాపు అంతా అయిపోయినట్టు ఒకటి రెండు పెండింగ్ ఉంటే ఉండ వస్తాయి కావచ్చు. ప్రస్తుతం అయితే తొంభై రెండు వచ్చినాయి. తొంభై రెండు తొంభై రెండులో దాదాపు ఒక ఏడు అప్లికేషన్ మేము రిజెక్ట్ చేశాము. మిగతా ఎనభై ఐదు అప్లికేషన్స్ మేము అప్రూవ్ చేశాము. ఇవన్నీ తాత్కాలిక షాపులు. ఇవి కాకుండా ఒక ఐదు పర్మనెంట్ షాప్స్ లైసెన్స్ ఉన్నాయి మన వరంగల్ జిల్లా పరిధిలో. దీంట్లో మనకు నర్సంపేటలో అరవై ఏడు, వరంగల్లో ఇరవై, వర్ధంపేటలో ఒక పది అప్లికేషన్ రావడం జరిగింది. తాత్కాలిక షాప్సే మన దగ్గర ఎక్కువ ఉంటాయి, తాత్కాలిక దుకాణాలు మనకు.
సార్? ఇప్పుడు పర్మనెంట్ షాపులు ఉంటుంది కదా, అవి నగర పరిధిలో మధ్యలో ఉంటున్నాయి అన్నమాట. దాని విషయంలో కొంత అభ్యంతరాలు ఇదివరకు వచ్చినాయి. ఇప్పుడు ఎట్లాంటి ప్రికాషన్ తీసుకుంటున్నారు, వారికి ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
మనకు వరంగల్ నగరంలో ఇంతకు ముందు ఎస్ఓ డిపార్ట్మెంట్ లైసెన్స్ షాపులు ఒక ఐదు ఉండేటి. అవి ఎక్కడైతే మనకి ఇక్కడ ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత అక్కడ రోడ్లు ఇరుకుగా మారడంతో వాటికి లైసెన్స్ ఇవ్వడం లేదు ప్రస్తుతానికి వాటికి. అవి కాకుండా ఇంకొక ఐదు కొత్తగా ఇచ్చాం మనము. వీటిని మాత్రము ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా ఏవైతే మనకు రూల్స్ యాక్సెప్ట్ చేస్తే వాటికి మాత్రం ఇచ్చాము. మీరు చెప్పేవి మాత్రం రెండు పాత ఒక ఐదు ఉన్నాయి మాత్రం వాస్తవమే. వాటికి ఏంటంటే ఏవైతే అవి ప్రజల జనావాసాల మధ్యలో ఉన్నాయి, కమర్షియల్ ఏరియాస్ మధ్యలో ఉన్నాయి, ప్లస్ ఫైర్ వెహికల్ యాక్సెస్ లేదని చెప్పి గత సంవత్సరం వాటికి నోటీస్ ఇచ్చాము. సో వాటికి లైసెన్స్ ఇవ్వలేదు, వాటికి ప్రస్తుతం అవి నడవడం లేదు. మిగతా ఐదు మాత్రం యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. మిగతా కూడా తాత్కాలికంగా వాటిలో కూడా అగ్నిమాపక నిబంధనల ప్రకారము చట్టం ప్రకారం మాత్రం ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు లైసెన్స్ పొందిన షాపుల యజమానులు సపోజ్ ఒక టన్ను వరకు మందులు నిల్వ ఉంచాలని అంటే దానికి అధికంగా ఉంచుతున్నారు. దాని విషయంలో మీ పర్యవేక్షణ ఏ విధంగా ఉంది?
యాక్చువల్గా మనకు లైసెన్స్లో మూడు నాలుగు రకాల లైసెన్స్ ఉంటాయి. మనం ఇచ్చిన తాత్కాలిక లైసెన్స్ మేము ఇచ్చేది వంద కిలోల పర్మిషన్ వరకు ఇస్తాం మేము. తర్వాత ఈ ఏదైతే పర్మనెంట్ షాప్స్ ఉన్నాయో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ కేజీస్ వరకు అమ్ముకోవచ్చు వాళ్ళు. దాంట్లో లైసెన్స్ ఉన్నంత ఎంతవరకు అయితే అనుమతిస్తామో అంతవరకు మాత్రమే ఉండాలి. దాని మీద మేము నిఘా ఉంచుతాము. నిఘా ఉంచి ఒకవేళ అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం, అంటే తాత్కాలిక షాపులు ఇంకా ఓపెన్ కాలేదు మన దగ్గర, ఓన్లీ అవి దీపావళి రోజు ఒక రోజు రెండు రోజులు మాత్రమే ఉంటాయి అవి. సో వాటిని మేము కంపల్సరీ వాటిని నిఘా ఉంచి వాటిని తనిఖీ చేసి అంతకన్నా ఎక్కువ ఉంచితే మాత్రం ఖచ్చితంగా వాటిని తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ పర్మనెంట్ షాప్స్ కూడా మేము తనిఖీ చేశాము. వాళ్ళ నిబంధన ఇంతవరకు అయితే, ఎందుకంటే ఇప్పుడు దీపావళి సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంతవరకు అయితే ఇప్పుడు కూడా స్టాక్ మించి ఉండలేదు. వాళ్ళు మేము అబ్జర్వ్ చేశాము మేము దాని ప్రకారమే చర్యలు తీసుకుంటున్నాము మేము.
సార్, ఇప్పుడు షాపు నిర్వహణ, తాత్కాలిక షాపు నిర్వహణలో ఎలాంటి వాళ్ళు నిర్వాహకులు ఎలాంటి ప్రికాషన్స్ పెట్టాలి? నీటి వసతి కానీ, ఇసుక కానీ ఎలాంటివి మీరు దాన్ని వాళ్ళకు సూచించడం జరుగుతుంది?
మనం దీపావళి అప్పుడు ఒక వారం రోజులకు ఇచ్చే టెంపరీ లైసెన్స్, తాత్కాలిక లైసెన్స్ అంటాం మనము. అవి రెండు రకాలు మన దగ్గర ఓపెన్ ప్లేసెస్లో పెడతారు వాటిని. ఏవైతే ఓపెన్ ప్లేస్లో పెడతారో వాటి కంపల్సరీ రేకులతో మాత్రమే ఆ షెడ్ నిర్మించాలి. వాటిని టార్పాలిన్స్ కానీ క్లాత్స్ కానీ మట్టి వాటితో కన్స్ట్రక్షన్ చేయరాదు. అది కాకుండా మన వరంగల్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో పర్మ ఫంక్షన్ హాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది పక్క భవనం కాబట్టి అటువంటి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దాంతోపాటుగా జనావాసాల మధ్యలో కొన్ని అప్లికేషన్స్ కూడా మేము రిజెక్ట్ చేయడం జరిగింది. కొందరు వస్తే కూడా మేము వారికి తెలిసిన జరిగింది, వారికి సజెషన్ ఇవ్వడం కూడా జరిగింది. దీంతో పాటుగా వాళ్ళు ఫైర్ సేఫ్టీ నిబంధన పాటించాల్సిన ఏంటంటే మా చట్టం ప్రకారం, మా రూల్స్ ప్రకారం ఒక రెండు బ్యారెల్స్ అంటే రెండు డ్రమ్ములు, రెండు వందల లీటర్ల కెపాసిటీ రెండు డ్రమ్ములు పెట్టాలి, ఒక రెండు ఫైర్ ఎక్స్టింగ్విషర్లు పెట్టాలి, ఒక ఆరు ఫైర్ బకెట్స్ పెట్టాలి. ఇది ప్రతి షాప్ దగ్గర విధిగా ఉంచాలి. దీంతో పాటుగా మెయిన్ ఇంపార్టెంట్ మన ఫైర్ అయ్యే అవకాశం ఉంది, ఎలక్ట్రిసిటీ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కానీ పవర్ కనెక్షన్స్ కానీ తీసుకునేది చాలా జాగ్రత్తగా మంచి కేబుల్స్ కానీ మంచి వైర్స్ కానీ మంచి స్విచ్లు కానీ వాడి షార్ట్ సర్క్యూట్ జరగకుండా చూసుకోవాలి. దాంతోపాటుగా చిన్నపిల్లలను మన అమ్మకానికి మైనర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళను సేల్స్ దగ్గర పెట్టడానికి ఉండడానికి లేదు. అలాగే దాంతోపాటుగా వాళ్ళు స్పార్క్స్ వచ్చే పదార్థాలు అంటే మన లైట్లు లైటర్స్ కానీ స్టవ్లు కానీ అట్లాంటివి కానీ లైటర్స్ కానీ క్యాండిల్స్ అట్లాంటివి వాడకూడదు. అలాగే ముఖ్యంగా నో స్మోకింగ్, ఆ ఎక్కడైతే వాళ్ళ షాప్స్ ఉంటాయో ఆ సరౌండింగ్లో నో స్మోకింగ్ జోన్ వాళ్ళు అనౌన్స్ చేసి అక్కడ ఎవరు కూడా పబ్లిక్ వచ్చే వాళ్ళందరినీ తనిఖీ చేసి ఇక్కడ ఎటువంటి సిగరెట్లు కానీ బీడీ కానీ తాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. దాంతోపాటుగా ఈ సంవత్సరం నిన్న మన వరంగల్ గౌరవ సిపి గారు, కమిషనర్ పోలీస్ గారు మన వరంగల్ పోలీస్ కమిషనర్ పరిధిలోని అంటే మూడు జిల్లాలు వరంగల్, నర్సంపేట, జనగాం మూడు జిల్లాల పరిధిలో గల పోలీసు, అగ్నిమాపక అధికారులు మరియు ఈ అన్ని రకాల షాపుల నిర్వాహకులు అంటే తాత్కాలిక పర్మనెంట్ షాపుల నిర్వాహకులు నిన్న కమిటీ ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో పోలీసు వారి సూచనలు, ఫైర్ వారి సూచనలు, అన్ని రకాల సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే షాపులు నిర్వహించుకొని చెప్పడం జరిగింది. ఎవరైతే చట్టానికి అతిక్రమించి స్టాక్ ఎక్కువ పెట్టినా కానీ, లైసెన్స్ లేని ప్లేస్లో షాపులు పెట్టినా కానీ వాటి మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పారు సిపి గారు. మేము కూడా అలాగే మా రూల్స్, మా నిబంధనలు కూడా చక్కగా చెప్పాము వారందరికీ కూడా. ముఖ్యంగా మనకు అందరికీ దీపావళి షాప్ ఓనర్స్కు ఈ సందర్భం మీ ద్వారా తెలియజేసి ఏంటంటే, మనకు దీపావళి ఒక రెండు రోజులు మూడు రోజులే పబ్లిక్ ఎక్కువ వస్తుంటారు. అంటే తక్కువ సమయంలో ఎక్కువ పబ్లిక్ ఒకటేసారి రావడం జరుగుతుంది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా క్రౌడ్ మేనేజ్మెంట్. క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే ఒకటేసారి ఎక్కువ మంది షాప్ దగ్గర రాకుండా కొంచెం వాళ్ళని విడుదల వారీగా పంపించి ఏర్పాటు చేసుకుంటూ, సరైన సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుంటూ, పార్కింగ్ కూడా షాప్ దగ్గరే కాకుండా కొంచెం దూరం ఏర్పాటు చేసుకొని ఈ దీపావళి పండుగను ప్రశాంతంగా ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను.
సార్, ఇప్పుడు షాప్ దాదాపు డొమెస్టిక్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళంతా కలిసి కాల్చే పద్ధతి ఉంది. ఆ కాల్చే సమయంలో ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి? చాలామంది కళ్ళు పోయే పరిస్థితి ఉంటుంది, దగ్గరకు ఉంటుంది.
అవును అవును.
వాళ్ళకి ఇచ్చే మీ సజెషన్ ఏంటి?
మనకు ఇంత రెండు రకాలు, ఒకటేమో దుకాణదారులు తీసుకున్న జాగ్రత్త చర్యలతో పాటుగా ఎవరైతే ప్రజలు బాణసంచా కొని పండుగ సంబరాల్లో భాగంగా ఇంటి దగ్గర కాల్చుకుంటారో సంతోషంగా వారందరూ కూడా ముఖ్యమైన కొన్ని సూచనలు ఏంటంటే, ఈ మధ్య మనకు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది, ఇల్లు కూడా కొంచెం ఇరుకిరుకు అయిపోయినాయి, ఇంతకుముందు లాగా ఓపెన్ ప్లేస్ తక్కువ అయిపోయింది. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే తెలిసో తెలియక పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంటి అపార్ట్మెంట్లో బాల్కనీలో కానీ కారిడార్లో కానీ కాలుస్తున్నారు. ఎప్పుడు కూడా ఫైర్ క్రాకర్స్ అనేటి open spaces, open to sky, అంటే మనకు బయట ఇంటి ముందు ఆవరణలో మనం ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో అక్కడ మాత్రమే టపాకాయలు కాలవాలి. అలాగే కాల్చినప్పుడు మనం వేసుకునే బట్టలు కూడా ఈ సిల్క్ దుస్తులు కానీ లూజ్ కానీ వేయకుండా కొంచెం టైట్ ఉన్న కాటన్ దుస్తులు వేసుకుంటే ఒక స్పార్క్, ఎందుకంటే కంపల్సరీ ఫైర్ క్రాకర్స్ స్పార్క్స్ వస్తాయి. ఆ స్పార్క్ వచ్చినప్పుడు వాటి మీద పడ్డా కానీ మనకు మంటలు అనుకోకుండా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కానీ ఉన్ని దుస్తులు, కాటన్ దుస్తులు కానీ ధరించాలి, అది కొంచెం టైట్ ఉండాలి మనకు అవి. దాంతో పాటుగా బాణసంచా కాల్చినప్పుడు మనం ఎప్పుడు కానీ ఒక బకెట్లో నీళ్లు దగ్గర పెట్టుకుంటే చిన్న చిన్న జరిగినప్పుడు మనం దాన్ని ఎంబడే మనము దాదాపు చల్లార్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దలు తెలియకుండా కాల్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కానీ బాణసంచా కాల్చినప్పుడు పెద్దల పర్యవేక్షణలోనే పిల్లలు కాలవాలి, పెద్దలు లేకుండా పిల్లల్ని కాలవడానికి అనుమతించకూడదు. అలాగే కంపల్సరీ బాణసంచా కాల్చినప్పుడు చెప్పులు కానీ షూస్ కానీ ధరించి బాణసంచా కాలవండి, ఎందుకంటే అప్పుడు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ మధ్య కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చినాయి. అవి ఆ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏంటంటే మనం ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది, అది కొంచెం సరదాగా చేతుల్లో పట్టుకొని కాల్చడము, చేతుల్లో పట్టుకొని చేయడం చేస్తున్నారు. అటువంటి ఎట్టి పరిస్థితి చేయొద్దు, ఎందుకంటే ఏది కానీ పేలుడు పదార్థాలు అవి ఏ టైంలో ఏ రకం పరిస్థితి తెలియదు. కాబట్టి వాటికి ఏవైతే ప్రొసీజర్ ఉంటుందో ఆ ప్రొసీజర్ ప్రకారం అంటే దూరంలో పెట్టి కాలవడం వల్ల మనం మన హెల్త్ కాపాడుకునే అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ మొత్తం స్టోరేజ్ చేసుకోకుండా కొంచెం కొంచెం బాణసంచా దగ్గర పెట్టుకొని కాలవడం వల్ల మనకు ఈ ఎటువంటి ప్రమాదం జరగకుండా నివారించవచ్చు.
సరే, ఇక్కడ నగరంలో కొందరు ప్రైవేటుగా తయారు చేస్తూ అధికంగా శబ్దం వచ్చే బాంబులను తయారు చేస్తున్నారు. అది మీ నోటీస్కి వచ్చిందా? వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇంతవరకు మా దృష్టికి రాలేదు. నాకు తెలిసినంత వరకు మన తెలంగాణలోని ఏ జిల్లాలో కూడా ఇంతవరకు అగ్నిమాపక శాఖ నుంచి కానీ ఏ శాఖ నుంచి కానీ టపాకాయలు తయారు చేసే లైసెన్స్ ఎవరికి లేవు, నాకు తెలిసి ఎక్కడ కూడా లేవు ఇంతవరకు. ఓన్లీ మన విక్రయ కేంద్రాలకు మాత్రమే పర్మిషన్ ఉంది, మన దగ్గర లైసెన్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడే చెప్తున్నారు, నాకు ఇంతవరకు నా నోటీసు కాలేదు. ఇటువంటి మీరేమంటే తెలుస్తుంది కంపల్సరీ మా దృష్టికి తీసుకురండి, మేము కానీ పోలీసు కానీ. ఎందుకంటే టపాకాయలు దుకాణాల కన్నా టపాకాయలు తయారు చేసే ప్రదేశం చాలా డేంజర్. ఎందుకంటే అక్కడ మొత్తం కెమికల్స్ ఉపయోగిస్తారు కాబట్టి ఏ క్షణాన్నైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సరైన రక్షణ చర్యలు చేపట్టకపోతే దానికి కొంచెం టెక్నికల్ పర్సన్స్, నాలెడ్జ్ ఉన్న పర్సన్స్, ఆ కెమికల్స్ ప్రాపర్ కంపోజిషన్లో మనం మిక్సింగ్ చేసి చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది చాలా డేంజర్ పని. మీరు ఇప్పుడు చెప్తున్నారు, నాకు ఇంతవరకు నా దృష్టికి రాలేదు. ఒకవేళ మీ దృష్టికి వస్తే స్పెసిఫిక్గా అంటే మాకు కొంచెం చెప్తున్నారు అంటున్నారు కానీ ఇక్కడ కూడా స్పెసిఫిక్గా చెప్పట్లేదు మాకు. మీరు ఇటువంటి వివరాలు గోప్యంగా ఉంచుతాం మేము కానీ పోలీస్ శాఖ వారు కానీ. మీరు ఖచ్చితంగా ఇటువంటి ఉంటే మేము తెలిస్తే, ఎందుకంటే వారికి తగిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇది వారితో పాటుగా వారి చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ ప్రమా ఫైర్ క్రాకర్స్ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరికైతే కాల్చారో వాళ్ళతో కాకుండా ఆ సరౌండింగ్ వాళ్ళు కూడా ఒక అమాయకుల ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తాం మా శాఖ కానీ పోలీస్ శాఖ కానీ. మీరు ఇటువంటి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మేము కూడా మీరు చెప్పారు కాబట్టి మేము ఒకసారి పరిశీలించి దాని ఒకవేళ మా డిపార్ట్మెంట్ తరఫున మేము తనిఖీ చేసి ఎక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
Thank you sir. Shop విక్రయదారులకు licence ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. షాపు విక్రయదారులు అగ్నిమాపక నిబంధనల ప్రకారమే అక్కడ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. జనవాసాల మధ్య తీసుకో విక్రయించేవారు పలు జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అగ్నిమాపక చెప్పే నిబంధనలు పాటించాలని ఫైర్ ఆఫీసర్ గారు కోరుకుంటున్నారు. కెమెరామెన్ సతీష్తో Vijay Kumar, star news nine, Warangal.